హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎడారిలోంచి ప్రమాదం తప్పిందని అని ఎందుకన్నానంటే, మొన్న నాకు చాలా తేడా చేసేసిందండి. సడన్గానే కడుపులో నొప్పి వచ్చేసింది అనమాట. కడుపులో చాలా దారుణంగా నొప్పి వచ్చేసితే అక్కడ సౌదీలోని hospital తీసుకెళ్లారు. ఫస్ట్ రోజుని hospital తీసుకెళ్తే వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేశారు అంతే. బ్లడ్ టెస్ట్ చేసి ఒక సెలాన్ ఎట్టి పంపించేశారు. ట్యాబ్లెట్లు ఇచ్చి పంపించేస్తే నేను వెళ్ళిపోయి ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను, అలాగే పని చేసుకుంటున్నాను. లోపల ఒంగోనివ్వట్లేదు, అసలు ఒంగోనివ్వట్లేదు, కూర్చొనివ్వట్లేదు, పని చేయనివ్వట్లేదు. చాలా ఇబ్బంది పెట్టారు వాళ్ళు. అలాగే పని చేయించుకుంటున్నారు. నేను ఒంగోలేకపోతుంటే చూసాను, రే తగ్గలేదంటే నేను అన్నాను, తగ్గలేదు అలాగే వస్తుంది, నొప్పి భరించలేకపోతున్నాను, పని చేయలేకపోతున్నానంటే మళ్ళీ వేరే hospital తీసుకెళ్ళారు. వేరే hospital తీసుకెళ్తే అక్కడేమో బ్లడ్ టెస్ట్ చేశారు, యూరిన్ టెస్ట్ చేశారు, ఓ ఇంజక్షన్ ఇచ్చారు, సెలైన్లు పెట్టారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అన్నారు, ఈ నన్ను వదిలేసి బయటకు వచ్చారనమాట. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అన్నారు, నీకు చాలా పెద్ద ప్రాబ్లం ఉంది కడుపులోను, నువ్వు అర్జెంటుగా పెద్ద హాస్పిటల్కి వెళ్ళు, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పు అనేసి అన్నారు. నేను హరిబాబు వచ్చిన తర్వాత చెప్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. మాట్లాడి నన్ను వెంటనే మళ్ళీ అక్కడి నుంచి అక్కడికి వేరే hospital తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అక్కడ ఏమన్నారంటే, ఆపరేషన్ పడుతుంది, కొంచెం 12,000 రియాళ్ళు అవుతాయి, సౌదీ డబ్బులు 12,000 అవుతాయి అని చెప్పారు. ఎందుకంటే నాది ఇక్కడ అక్కామ కాదు కదా, సౌదీ అక్కామ కాదు నాది, నాది అబుదాబి అక్కామ అనమాట, దుబాయ్ అక్కాము. అందుకని వాళ్ళు డబ్బులు అడిగారు అనమాట. 12,000 అంటే ఇంచుమించు మన దగ్గర 2,50,000 అలాగ అయిపోతుంది కదా అనేసి అప్పటికప్పుడు మళ్ళీ తీసుకొచ్చేసారు. అక్కడికి తీసుకెళ్ళిపోయారు. ఉస్బాకి తీసుకెళ్ళి అన్నారు, రేపు పొద్దున్న అబుదాబి తీసుకెళ్తాము, అక్కడ ఆపరేషన్ చేయించేస్తాము, ఇక్కడ డబ్బులు అడుగుతున్నారు అన్నారు. నాకు ఆపరేషన్ అంటేనే భయం వేసింది అనమాట. ఎంత భయం ఏంటంటే నాకు నిజంగానే ఆ నొప్పికి ఆ బాధకి నాకు ఏమనిపించిందంటే, చచ్చిపోతానేమో, నేను చచ్చిపోతే ఎలాగా, ఇంటికాడ అనాథలు అయిపోతారు, ఇంకా వాళ్ళని చూసి వాళ్ళు లేరు పిల్లలు అని నాకు చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసింది అనమాట.
నిజంగానే ఎంతైనా బాధ అనిపించింది. ఈ విషయాలు ఏమి ఇంటికాడ చెప్పట్లేదు నేను. ఇలా కడుపులో నొప్పి వచ్చింది, hospital తీసుకెళ్తున్నారనే చెప్తున్నాను అంతే. కానీ ఇలాగ ఆపరేషన్ ఆడుతుందని మాత్రం చెప్పట్లేదు నేను. ఎందుకంటే వాళ్ళు అప్పటికే కడుపులో నొప్పి వస్తుంది, hospital తీసుకెళ్లారంటేనే చాలా అంటే చాలా కంగారు అయిపోయారు అనమాట. చాలా కంగారు అయిపోయారు. అన్నం తింటలేదు. నైట్ 1 గంట దాకా, 1 గంట ఇక్కడ టైం 1 గంట అంటే 2:30, 3, 4 అలాగే అంతమానం మెసేజ్ చేస్తానున్నారు ఎలా ఉంది ఏంటని. ఈ విషయం చెప్తే ఇంకేమైపోతారా అని నాకు భయమేసి చెప్పలేదు. వెళ్ళినంటే రేపు పొద్దున్న అబుదాబి తీసుకెళ్తామన్నారు. రూమ్ కాడికి వెళ్ళి నేను ఏం చేసినారంటే మనకి ఎంత బాగోపోయినా కష్టపడాలి, పని చేయాలి అనేసి వాళ్ళు ఏమన్నారు, ఉల్లిపాయలు కోసి కోళ్ళని అవి కోసి అక్కడ ఎలా అసలు వండుతుంటారు, ఒక్కొక్కసారి వండుకుంటుంటారు కదా, అలాగా అవి కోసిమ్మన్నారని కోసి ఇచ్చాను, అన్నీ రెడీ చేసి ఇచ్చేసాను. ఇంకా ఇంటికి చెప్పుదాం అనుకుంటున్నాను, ఇలాగ వచ్చారనమాట. వచ్చి అన్నాడు బట్టలు సదురుకో అన్నాడు. బట్టలు సదురుకంటే నాకు ఏంటి సడన్గా బట్టలు సదురుకోమంటున్నాడు అంటే, నాకు ఆపరేషన్ అంటే నాకు కొంచెం భయం వేసింది. ఇంటికి వెళ్ళి చేయించుకుంటే బాగుంటుందా, ఇక్కడ చేయించుకుంటే మళ్ళీ వెంటనే పని చేయాలి, ఇంటికి వెళ్ళి చేయించుకుంటే ఇక్కడ చూసే వాళ్ళు అయినా ఉంటారు కదా అనేసి నాకు మనసుగా అబ్బి నేను మెసేజ్ పెట్టాను అనమాట. నా కపిల్కి మెసేజ్ పెట్టాను, ఇలాగా నాకు బాగాలేదు, ఆపరేషన్ ఆడుతుంది అంటున్నారు, నేను ఇంటికి వెళ్ళి చేయించుకుంటాను, మళ్ళీ వస్తాను అని చెప్పాను. నేను మాట అంటే మాట అంటే తెలుసు, నువ్వు మాట అంటే మాట అని. ఇప్పుడేమో రంజాన్ వచ్చేస్తుంది, రంజాన్ వచ్చేస్తుంటే నువ్వు వెళ్తే ఎలాగా, ఇక్కడ పని ఉంటుందా అన్నాడు. నేను అన్నాను, నీకు పని ఉంటే మనిషి చచ్చిపోయినా అంతేనా, నీకు ఆపరేషన్ అంటే వెంటనే చేయనాక ఉండదు పని అనేసి అంటే, అలాగేం కాదు చిన్నదే, ఏం కాదు నేను చూపిస్తాను, నా మాట వింటలేదు ఇంక. సరే అయితే నేను అయితే నాకు తెగించాను ఇంక నేను, సర్లే అయితే నేను వచ్చాక మాట్లాడతాను, అక్కడికి వచ్చాక మాట్లాడతాను, సరే నేను వస్తున్నాను అయితేనే తీసుకొస్తున్నారు కదా అనేసి చెప్పేసి వచ్చి దారిలో నుంచి చెప్పాను, ఇలాగ అబుదాబి తీసుకెళ్తున్నారంటే ఇంటికాడ కంగారు అయిపోరు. ఈ అబుదాబి తీసుకెళ్ళటం ఏంటి, కడుపులో నొప్పి వచ్చిన సడన్గానే మొత్తం మీద ఏదో జరిగింది అనేసి ఇంక నాకు ప్రశ్నల మీద ప్రశ్నలు అడగటం మొదలెట్టారు అనమాట. నేనేం చెప్తున్నాను, ఈ ఆపరేషన్ అన్న సంగతి చెప్పట్లేదు ఇంతకనే, ఇలాగే బాగోలేదు అక్కడ డబ్బులు, నాది వీసా అక్కడిది కాదు కదా, సౌదీది కాదు కదా, అబుదాబిది కదా, అందుకే నాకు అక్కడ డబ్బులు అయిపోతున్నాయని ఇక్కడ తీసుకెళ్తున్నారు, డబ్బులు అయిపోతున్నాయని ఇక్కడ తీసుకెళ్తున్నారు అనేసి నేను చెప్పుకుంటూ వస్తున్నాను. వచ్చిన రోజుని తీసుకొచ్చారు. మళ్ళీ ఇక్కడ ఏం చేశారంటే టెస్టులు చేశారు, స్కానింగ్ చేశారు. ఇక్కడ స్కానింగ్ చేసి అన్నారు రిపోర్ట్ వచ్చిన తర్వాత చెప్తాము, 2-3 గంటల్లో రండి అన్నారు. ఇంటికి వచ్చి ఇక్కడికి వచ్చేసాం, రూమ్ కాడికి తీసుకొచ్చేసారు. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ 3 గంటలకు ఎప్పుడో వెళ్ళాం. మళ్ళీ వెళ్ళిన తర్వాత అన్నారు, డాక్టర్ చూశాడు, లోపల ఏదో ఉన్నది, మనోడికి ఒక టెస్ట్ ఉన్నది, ఆ టెస్ట్ చేసిన తర్వాత ఆపరేషన్ చేయాలి, లేదంటే అక్కర్లొద్దు, ఆ టెస్ట్ చేస్తే తెలుస్తుంది అన్నారు. నేను అప్పుడు ఇంకా ఇంటికి చెప్పాను, ఇలాగని చెప్పేశాను. ఇంకా ఇలా అంటున్నారో ఇలా చెప్పాను, మా బాబుకి వచ్చేస్తానులే, నేను ఆపరేషన్ అయితే వచ్చేస్తాను, ఆపరేషన్ కాకపోతే రాను అని చెప్పాను. అని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే వచ్చేయమనే. ఇంకా నాకు చూడాలి, ఇంకా తెలిసిపోయింది కదా, ఇంకా అంత నువ్వు మెసేజ్లు ఎలా ఉన్నావు ఏంటి ఏంటి ఫోన్లు అటు అందరూ ఇంకా మొత్తం మా వాళ్ళు ఫ్యామిలీలు అందరూ బయట నుంచి కూడా మా ఫ్రెండ్ ఇద్దరు ముగ్గురు తెలిసింది ఫ్రెండ్స్కి, వాళ్ళు కూడా నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు ఇండియాలో, ఆడు అత్త అందరూ కూడా ఫోన్లు మీద ఫోన్లు వచ్చి ఇక్కడ చేయించుకుంది కానీ మేము చేయిస్తాం మా తమ్ముడు మా ఆవిడైతే అసలు ఇంకా అన్నమే తినలేదు అది. అసలు మా పిల్లలు కూడా నిద్ర రాలేదు ఇంకా అనమాట. ఇలాగైతే నేను చెప్పకూడదు అనుకున్నాను, ఎందుకంటే నాకు భయం వేసింది కాబట్టి ఇంకా లాస్ట్ టైం కదా ఇంకా అని చెప్పేసాను అనమాట. ఏదో ఒకటి తెగించేసి ఇంకా తెగించేద్దాం ఇంకా నేను అనుకున్నాను. చిన్న ఆపరేషన్ అయితే నేను ఇక్కడే చేయించేసుకుందాం అనుకున్నాను, ఎందుకంటే నాకు ఒకవేళ ఇంటికి వెళ్ళినా ఆపరేషన్ చేయించుకునే స్తోమత లేదు, ఇంటికాడ ఎంత అవుతుంది ఏంటి అనేసి. ఇక్కడ చేయించేసుకుంటే పని చేసి ఓపిక లేదు. రెండిందాల నాకు ఈ బాధ నొప్పి కన్నా నాకు ఈ టెన్షన్ ఎక్కువైపోయింది, బాగా ఎక్కువైపోతుంది. నేను ఇంకా ఆలోచించుకుని ఇంటికాడ చెప్పాను అనమాట, ఏం కాదు ఆపరేషన్ పడదంట అంటే. వాళ్ళ ఇంటికాడ మా కోసం చాలామంది ప్రార్థనలు చేశారు, చాలామంది మెసేజ్లు పెట్టారు, చాలామంది కంగారు అయిపోయారు నా కోసం. తర్వాత నాకు సిటీ స్కాన్ చేశారనమాట. అదే మనిషిని పంపుతారు కదా లోపల, స్కానింగ్ చేసిన తర్వాత రూమ్ ఇచ్చారు. రూమ్ ఇచ్చి అన్నారు మొత్తం రెడీ అయిపో ఆపరేషన్కి అన్నారు. నాకు ఇంకా ఇంటికాడ చెప్పలేదు, ఆపరేషన్ చేయించేసుకుంటున్నాను నేను ఇంకా చెప్పలేదు. ఇంకా నేను ఇంకా మొత్తం నాకు గౌన్ వేశారు, అన్నీ రెడీ చేసేసారు, క్లీనింగ్ మొత్తం క్లీన్ చేశారు, రెడీ అయిపోయాను ఇంకా ఆపరేషన్కి. చెప్పలేదు ఇంకా. లాస్ట్ సార్ ఒకసారి ఇంటికి ఫోన్ చేసి చెప్దాము అంటే మాట్లాడదాము అని చేశాను అనమాట ఫోను. ఎలా ఉన్నారంటే ఇంకా టెస్ట్ రిపోర్ట్ రాలేదు అంటే నేను చేయించేసుకున్న తర్వాత చెప్పుదాము అని అనుకున్నాను. నేను చేయించేసుకున్న తర్వాత చెప్పుదామని అనుకుని ఇంకా టెస్ట్ రాలేదు నాకు, వస్తుంది రిపోర్ట్ వచ్చిన తర్వాత చెప్తానన్నారు అనేసి అన్నాను. కరెక్ట్గానే ఈలోగానే మేడం వచ్చి వాళ్ళ ఫోన్ లైన్లో ఉన్నారు, మేడం వచ్చి చెప్పింది అనమాట, ఆపరేషన్ వద్దంట అన్నారు. అప్పుడు ఇలా డౌట్ వచ్చింది, ఏంటి అంటున్నారంటే ఇలా ఆపరేషన్ వద్దన్నారు, చూపు చేతానన్నారు అని. అంటే అప్పుడు నన్ను తిట్టారు, ఇంతసేపు ఎందుకు చెప్పలేదు మాకు, నువ్వు ఇప్పుడు వద్దన్నారని చెప్తున్నావు మాకు అనేసి. పోన్లే అనేసి ఇంకా అలాగా 3 రోజులు ఉండాలి హాస్పిటల్లో, మెడిసిన్ కవర్ అయిపోద్ది అన్నారు. సర్లే 3 రోజులు ఉంటాను అనేసి 3 రోజులు ఉన్నాను. 3 రోజులు అంతకుముందు సౌదీలో ఒక్కో రొట్టె తిన్నాను అంతే. మళ్ళీ నాలుగు రోజులు only water drink, water drink శిలాను చేతికి పెట్టారు కదా, ఇది తీయలేదు. ఇంకా ఈ 4 రోజులు ఇంకా నీళ్ళే, భోజనం లేదు, రొట్టె లేదు, ఏమీ లేదు ఇంకా అసలు. ఓన్లీ నీళ్ళు, చిన్న డ్రింక్ బాటిల్. ఏ తాగని దేవుడి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల, మా ఫ్యామిలీ ప్రార్థనల వల్ల, ప్రతి ఒక్కరూ ఇది మంచి చేసిన మంచి జరుగుతుందని దేవుడు నాకు ఏ రూపాన్ని కాపాడాడు. కానీ ఆపరేషన్ లేదన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు చాలా బాగానే ఉన్నది. కాదు ఏంటంటే వీళ్ళు 4 రోజులు భోజనం లేకపోవడం, వీళ్ళేమో పీత పీల్చినట్టు వాళ్ళు వచ్చి ఇంత రొట్ట రక్తం, వీళ్ళు వచ్చి ఇంత రక్తం, వీళ్ళు వచ్చి ఇంత రక్తం, ఇంచుమించు ఓ బోటల పైన లాగేసారు రక్తం. ఈ రక్తం తీయటం, టెస్ట్ కట్టుకెళ్ళటం, ఇంక ఇదే పని. ఇది ఈ దానికి దీనికి బట్టి నీరసం వచ్చేసింది నాకు. వాట్సాప్లో కూడా మన సబ్స్క్రైబర్స్లు నాకు మెసేజ్ చేశారు, అన్న వీడియో రావట్లేదు, లాస్ట్ వీడియో చేసావు, నీకు ఆరోగ్యం బాగాలేదు ఏంటంటే, నేను కొంతమందికి చెప్పాను ఇలాగ హాస్పిటల్లో ఉన్నానని. కొంతమందికి రిప్లై ఇవ్వలేకపోయాను, సారీ, క్షమించండి. అలాగా నన్ను ఇంతవరకు వచ్చానండి. ఇప్పుడు కూడా నేను ఇప్పుడు రెడీ అయ్యాను, ఎందుకంటే పని చేయడానికి ఒకరోజు రెండు, నేను ప్రస్తుతానికి అబుదాబీలో ఉన్నాను. ఒకరోజు 2 రోజులు ఇక్కడ రెస్ట్ తీసుకుని మళ్ళీ నేను సౌదీకే వస్తున్నాను. మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత పని చేసుకోవాలి, ఎందుకంటే రంజాన్ కదా. ఇప్పుడు నేను వెళ్ళిన పరిస్థితులు, నా పరిస్థితులు అంతమంది చెప్పుకోలేను. నేను ఇప్పుడు వెళ్ళినా నేను ఏం చేయలేను. ఒకవేళ ఆపరేషన్ పడుతుంది, ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితులను మీ అందరినీ సాయం అడుగుదాం అనుకున్నాను, కానీ అంత దోక రాలేదు, రానివ్వలేదు దేవుడు. ఓకే అండి, మీ అందరికీ చెప్పాలనిపించింది చెప్పాను. ఇందులో నా మాటల్లో ఏమైనా ఇబ్బంది ఉంటే సారీ, క్షమించండి. ఇది జరిగింది ఇదనమాట, అందుకే నేను వీడియోలు చేయలేకపోయాను. ఓకే అండి, మరి అయితేనే ఇలా జరిగింది. ప్రస్తుతానికి ఈరోజే డిశ్చార్జ్ అయ్యాను, ఇప్పుడే వచ్చాను. జస్ట్ వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి టీ తాగి ఈ వీడియో పెట్టాను అనమాట. ఓకే, ఉంటాను.